Hello అండి, నమస్తే. Welcome to my channel Sri Suma mee Telugammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే రోజు వ్లాగ్ అండి. సండే మార్నింగ్ 7:20 అవుతుంది టైము. ఈరోజు లేట్గానే లేసాము, సండే కదా, పిల్లలకి స్కూల్ లేదు, బావకు ఆఫీస్ లేదు అని ఈరోజు లేట్గానే లేసాము. నెమ్మదిగా పనులు అయితే చేసుకోవచ్చు. సండే రోజు ఫుల్ డే, ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఒక ఇంపార్టెంట్ విషయం కూడా మాట్లాడుకుందాం. మనం ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఒక టాపిక్ గురించి అయితే డిస్కషన్ చేసుకుందాం. Bhavani patashala ఎంతమంది తెలుసండి? Bhavani patashala ఛానల్ చాలామంది చూస్తూనే ఉంటారనుకుంటా. తను ఒక వ్లాగరు, డైలీ వ్లాగ్స్ అలా చేసుకుంటూ ఉంటుంది. Bhavani patashala గురించి అయితే మనమైతే కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నా ఉద్దేశం అయితే నేను చెప్తా ఉంటాను. ఇంకా మీకు ఎలా అనిపిస్తుంది తన వీడియోస్ చూస్తే అనేది అయితే మీరు కూడా కామెంట్స్ రూపంలో మనకైతే తెలియజేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేస్తే మీకైతే అన్నీ అర్థమవుతాయి. ఇంకా ఈరోజు సండే కదా, సండే రోజు అయితే మార్నింగ్ అయితే లేచి నేనైతే బయట యథావిధిగా బయట అయితే ఊడ్చుకుంటున్నాను. ఇంకా ఈరోజు వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది. చాలా రోజుల నుంచి వర్షాలు అయితే చాలా ఎక్కువగా పడుతున్నాయి కదా. ఈరోజు వర్షం అయితే ఇంకా లేదు, కానీ వాతావరణం అయితే చల్లగా ఉంది, వర్షం అయితే పడేలాగా ఉంది. బయట అయితే ఊడ్చుకుంటున్నాను. ఊడ్చుకున్న తర్వాత గచ్చి అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటాను, వాటర్తో కడిగేసుకుంటాను. కానీ వర్షం అయితే పడేలా ఉంది కాబట్టి అంత రిస్క్ అయితే పెట్టుకోవట్లేదు ఇప్పుడు పని అయితే. పిల్లలు కూడా లేసారండి, నిద్ర లేసారు. వెదర్ అయితే చాలా చల్లగా ఉంది. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బయట అయితే కూర్చున్నారు అందరూ అయితే బయటకైతే వచ్చాము. ఇంకా బావ అయితే సండే రోజు కదా ఏదైనా నాన్ వెజ్ కానీ ఏదైనా తెస్తామని చెప్పి అయితే బావ బయటకు వెళ్తున్నాడు. బావ బయటకు వెళ్తే ఇంకా బావతో పాటు వీళ్ళు కూడా వెళ్తారు. ఇంకా బావనైతే ఇక్కడ సరుకులను తీసుకోకుండా ఇంకా వాళ్ళని వేసుకుని వెళ్తే బావకైతే ఇబ్బంది అవుతుంది. అందుకని బావ వాళ్ళకి ఏదో నచ్చి చెప్పి ఇంట్లోనే ఉంచి బావ ఒక్కడే వెళ్తున్నాడు. వర్షం వచ్చేలా ఉంది, ఇంట్లో ఉండండి అని చెప్పి చెరొకటి చాక్లెట్ అయితే ఇచ్చి వెళ్ళాడు. ఇంకా వాళ్ళు కూడా చాక్లెట్ పట్టుకొని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా చాక్లెట్ ఇచ్చాడు కాబట్టి ఇంకా ఇంట్లోనే ఉన్నారు.
పిల్లలతో అయితే సరదాగా కాసేపు అయితే బయట ఆడుకున్నాను. తర్వాత లోపలికి వచ్చేసాను. ఇంకా కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను. మొత్తం అయితే కిచెన్ అయితే క్లీన్ చేస్తున్నాను. కిచెన్ క్లీన్ లేకుంటే అసలు వంట చేయాలనిపించదు. కిచెన్ అయితే నైట్ ఏం క్లీన్ చేయలేదండి, అందుకని ఇప్పుడే క్లీన్ చేసుకుంటున్నాను కిచెన్ అయితే. ఈరోజు వంట అయితే చేసేయాలి, టిఫిన్ చేయాలి, ఇంకా లంచ్లోకి లంచ్ చేయాలి. అంత హడావిడి హడావిడిగా ఉంటుంది సండే రోజు. మనకి సండే రోజే పనులు అయితే ఎక్కువగా ఉంటాయి కదా ఆడవాళ్ళకి ఇంట్లో. ఇంకా వీళ్ళకి స్కూలు ఆఫీస్ ఉన్నప్పుడైతే టైంకి అన్నీ చేసి పెట్టేసి మనం కొంచెమన్నా ఫ్రీగా ఉంటాము. కానీ సండే రోజు అయితే అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా పనుల మీద పనులు పడుతూనే ఉంటాయి. వంట చేయాలి, బోళ్ళు కడుగుతూనే ఉండాలి, ఇటు చేస్తూనే ఉంటాం, అటు కడుగుతూనే ఉంటాం. ఇంకా పనులు అయితే ఫుల్గా ఉంటుంటాయి. మరి ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇక్కడ నేను మనీ ప్లాంట్స్ అయితే పెట్టాను కదా, మనీ ప్లాంట్స్ ఇక్కడ వాటర్ అయితే చేంజ్ చేస్తున్నాను. చాలా చక్కగా అయితే పెరిగాయి మనీ ప్లాంట్స్. సరే, ఇంకా మనం Bhavani patashala గురించి అయితే మాట్లాడుకున్నాం. నేను ముందే చెప్పాను కదా Bhavani patashala గురించి మాట్లాడుకుందామని. తను ఒక యూట్యూబ్ వీడియోస్ అయితే తీస్తుంది, తను ఒక వ్లాగరు. ఇంకా ఆవిడనైతే అసలు ఎంత బాగా సక్సెస్ అయిందంటే యూట్యూబ్ ఛానల్లో అసలు తను 1 ఇయర్కి దాకా అసలు వ్యూస్ అనేవి రాలేదంట. వన్ ఇయర్ తర్వాత ఆవిడకి చాలా ఎంత కష్టపడి ఉంటే ఆమెకంత రిజల్ట్ అయితే వచ్చింది. ఇంకా నేనైతే తన ఛానల్ని అయితే ఫాలో అవుతుంటాను. చాలా బాగా అనిపిస్తుంది తన వ్లాగ్స్ చూస్తుంటే. ముందుగా నచ్చేవి కాదు, ఏంటి అన్నీ చెప్తూనే ఉంటుంది, ఆ పర్సనల్ కూడా చెప్తూనే ఉంటుందనే ఫీలింగ్ అయితే వచ్చేది. కానీ చూస్తుంటే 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 ఆ వ్లాగ్స్ అయితే చూస్తూనే ఉంటాము. ఇంకా యూట్యూబ్ చేసే వాళ్ళైతే తనని చూసుకుని అయితే ఫుల్గా నేర్చేసుకోవాలండి, నిజంగా చెప్తున్నా. ఇంకా నాకు అసలు యూట్యూబ్ మానేద్దామా అన్న ఫీలింగ్ వచ్చినప్పుడల్లా తన వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను. తన వీడియోస్ చూసినప్పుడల్లా ఏంటి నేను కూడా చేయగలను, తను చేస్తుంది కదా నేను ఎందుకు చేయకూడదు అనుకుంటా నేను కూడా వీడియోస్ పెడుతూనే ఉంటాను. నేనైతే తన వీడియోస్ చూసేస్తే చాలా మోటివేట్ అవుతూ ఉంటానండి. చాలా బాగా చేస్తుంది తను. పర్సనల్ లేదు అన్నీ అయితే షేర్ చేసుకుంటూ ఉంటుంది. ఎవరైనా తిట్టినా బ్యాడ్ కామెంట్స్ పెట్టినా తన దగ్గర ఉన్న టాలెంట్ అయితే ఒకటి ఫుల్ అసలు నాకైతే భలే అనిపిస్తుందండి. ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టారనుకోండి, యూట్యూబ్ కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, ఎవరైనా కొత్తగా అయినా పాతగా అయినా యూట్యూబ్ ఛానల్ ఏమంటారు సోషల్ మీడియాలో ఉండి యూట్యూబ్ వీడియోస్ తీస్తున్న వాళ్ళు ఎలా ఉంటారంటే, బయట వాళ్ళు పడని వాళ్ళు, గిట్టని వాళ్ళు, ఎదుగుతుంటే చూడలేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కదా. ఇంకా వాళ్ళైతే ఏదో ఒక బ్యాడ్ కామెంట్ అయితే పెడుతుంటారు, నువ్వు అలా నువ్వు ఇలా అని చెప్పి. మేమేం చేస్తూ ఉంటాము, అమ్మో బ్యాడ్ కామెంట్ అని చెప్పేసి తొందరగా డిలీట్ చేస్తాము. కానీ తను అలా కాదండి, అసలు ఆ బ్యాడ్ కామెంట్ని కూడా ఎలా కంటెంట్ క్రియేట్ చేయాలి ఆ బ్యాడ్ కామెంట్తో కూడా అని ఆమె ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేసి మళ్ళీ ఆ కామెంట్ని కూడా కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేసి ట్యాబ్లో పోస్ట్ చేసి అందరికీ తెలిసేలాగా అలా కూడా తను బాగా ఫేమ్ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత ఆ టాపిక్ని చాలా ఘోరంగా తిడుతూ ఉంటారు ఆవిడనైతే పాపం అసలు. గాడిద మొఖం అని, బుడిద మొహం అని, ట్రాన్స్జెండర్ అని, చాలా పిచ్చి పిచ్చి కామెంట్స్. ఎందుకంటే ఆమె ఎదుగుతుంది కాబట్టి ఎవరికి చూడలేకపోతున్నారు. పక్క వాళ్ళు ఎదుగుతుంటే అసలు చూడడానికి ఎలా ఉంటారు కదా, ఆమె ఎదుగుతుంది కాబట్టి ఎవరు చూడలేకపోతున్నారు. అలానే పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పెడుతూ ఉంటారు. అసలు ఆ కామెంట్స్ కూడా ఆమె అసలు ఎలా అంటే ఆ కామెంట్ కూడా ఆమె పాజిటివ్గా తీసుకొని నేను ఇలా కాదు ఇలా ఎవరెంత తిట్టుకున్నా నేను వాళ్ళ తిట్లకే నేను ఎదిగిపోతాను అనుకుంటూ ఆ కామెంట్తో కూడా ఆమె ఒక కంటెంట్ అనేది క్రియేట్ చేసి ఆమె షార్ట్స్ అయితే తీస్తూ ఉంటుంది. నాకు అసలు భలే అనిపిస్తుందండి. తనైతే మాలాంటి వాళ్ళు ఎలా అంటే ఆ కామెంట్ చూసి భయపడేసి తొందరగా డిలీట్ చేసేస్తాము, లేదంటే బాధపడేసి పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పెడుతున్నారు అని చెప్పి బాధపడి డిలీట్ చేస్తాము, లేదంటే మానేస్తాము ఇంకా వీడియోలు తీయడం, ఈ వీడియోలు తీయడం వల్ల పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ వస్తున్నాయని చెప్పి మానేసి ఇంకా యథావిధిగా ఇంట్లోనే ఉండిపోతాము. ఆడవాళ్ళం ఏదో ధైర్యంగా ఎంతో కొంత డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పి కష్టపడుతూ ఇంట్లో ఆడవాళ్ళం పనులన్నీ చేసుకొని పిల్లలకి స్కూల్ పంపించి భర్తని ఆఫీస్ పంపించి ఇంకా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని ఇంత కష్టపడి ఇటు వీడియోలు తీసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ వాయిస్లు ఇచ్చుకుంటూ ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకి ఏం తెలుసండి. ఇంత కష్టపడి ఇంత వీడియోలు తీసుకుంటూ పోస్ట్ చేస్తుంటే కనీసం చూసేది కాకుండా ఇంకా పిచ్చి పిచ్చి కామెంట్స్ అన్నీ పెడుతూ ఉంటారు అలా ఇలా అని చెప్పి. వాళ్ళకి ఏం తెలిసి వెనకాల కెమెరా వెనకాల ఉన్న కష్టాలు. అలా ఎప్పుడు కామెంట్స్ పెట్టద్దండి. మీకేంటండి, మీకేంటి ప్రాబ్లం అసలు? మేము కష్టపడి మేము ఏదో వీడియోలు తీసుకుంటూ మేము ఏదో చేస్తున్నాం, వాళ్ళకేంటి ప్రాబ్లమ్స్? గిట్టని వాళ్ళు ఎందుకు కామెంట్స్ పిచ్చి పిచ్చి కామెంట్స్ పెట్టి ఎదిగే వాళ్ళని కూడా ఇలా డీలా పరుస్తూ ఉంటారు. ఇంకా తను ధైర్యంగా ఏమంటారు పిచ్చి పిచ్చి కామెంట్స్ అంటే తిట్లను కూడా ఆమెకు కంటెంట్ అనేది క్రియేట్ చేసి ఆమె ముందుకు వెళ్తుంది చూసారా. తనకి ఎంతమంది సబ్స్క్రైబర్లు అసలు 1 ఇయర్లోనే అసలు 5 lakhs సబ్స్క్రైబర్లు, ఎంతమంది ఫాలోవర్స్ని అవార్డ్స్ తీసుకుంటుంది, ఇంటర్వ్యూలు ఇచ్చింది, ఇంకా ఎంతమంది ఫాలోవర్స్ని పెంచుకుంది. నాకు ఆమె ధైర్యాన్ని చూస్తే మాత్రం అసలు భయపడకుండా వెనక్కి పోకు తగ్గకుండా వీడియోస్ అయితే తీస్తూ ఉండాలి. నేను తన సబ్స్క్రైబర్నే చెప్పాలంటే నేను తనని సబ్స్క్రైబ్ చేసుకున్న. తను డైలీ 3-4 వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటుంది యూట్యూబ్లో. ఒకటి వ్లాగ్ లేదా 3 షార్ట్స్ అనేది పోస్ట్ చేస్తూ ఉంటుంది. చాలా బాగా వస్తుంటాయి వ్యూస్ అయితే. ఇంకా మాకైతే డైలీ ఒక షార్ట్ పెట్టినా కూడా అసలు వ్యూస్ రావడం చాలా కష్టం అవుతుంది. ఇంకా చూద్దాం, ఇంకా పెడుతూనే ఉన్నాము వీడియోస్ అయితే. మన కంటెంట్ నచ్చితే ఇంకా జనాలు అయితే చూస్తూ ఉంటారు కదా, చూసినప్పుడు మనకు కూడా ఒక రోజు అనేది వస్తూ ఉంటుంది. నాకు ఇంకా ఈ వ్యూస్ రానప్పుడు ఇంత కష్టపడి నిద్ర లేకుండా నైట్ అంతా మెలుకొని ఎడిటింగ్ చేసి వీడియో షూట్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని ఇవన్నీ చేసిన తర్వాత కూడా ఈ కష్టానికి అసలు ఒక వ్యూస్ రావట్లేదు, 1K కూడా దాటట్లేదు అన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అబ్బా ఇంత కష్టానికి ఒక 1K కూడా వ్యూ దాటట్లేదే, సపరేట్గా ఆపేద్దాం ఇంకా యూట్యూబ్ ఛానల్ ఏంది ఇంత కష్టపడ్డా కూడా వ్యూస్ రావట్లేదు మానేద్దాం అనుకున్న టైంకి మళ్ళీ ఏదైనా వీడియోస్ చూసినప్పుడల్లా మళ్ళీ అనిపిస్తుంది, అబ్బా చేసేద్దాం ఇంకా మా ఇంత కష్టపడి ఇన్ని సబ్స్క్రైబర్లు తెచ్చుకొని మళ్ళీ మానేస్తే ఎలా ఉంటుంది, అందరిలో మనం ఎట్లా ఉంటుంది అన్న ఫీలింగ్ తోటి మళ్ళీ వీడియోస్ తీస్తూనే ఉంటాం, పెడుతూనే ఉంటాము. ఇంకా నాకు మానేద్దామన్న ఫీలింగ్ వచ్చినప్పుడల్లా కొన్ని వీడియోస్ అయితే చూస్తూ ఉంటాను. ఇంకా Bhavani patashala videos అయితే డైలీ 4 వీడియోస్ అప్లోడ్ చేస్తుంది అన్నాను కదా. ఇంకా తన షార్ట్స్కి అయితే చాలా బాగా వ్యూస్ వస్తూ ఉంటాయి. కంటెంట్ అలా క్రియేట్ చేస్తూ ఉంటుంది ఆవిడ. తిట్లను కూడా ఒక కంటెంట్ లాగా క్రియేట్ చేసి పెడుతుంది. ఇంకా ఇక భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆమె అన్ని తిట్లు తింటూ కూడా అంత మంచి కంటెంట్ ఇస్తుంది కదా, మనం ఎందుకు తగ్గాలి అన్న ఫీలింగ్తో అయితే తన వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తూనే ఉంటే తగ్గాలి అన్నప్పుడల్లా ఇంకా తన వీడియోస్ చూస్తూ ఇంకా నేను పెడుతూనే ఉంటా వీడియోస్, మళ్ళీ చేస్తా చేయగలను అనే ఫీలింగ్తోనే చేస్తూనే ఉంటా వీడియోస్ అయితే. ఇంకా ధైర్యానికి మెచ్చుకోవాలి. అన్ని తిట్లు తిడుతుంటే పడుతూ ఇంకా ఆమె ధైర్యంగా వీడియోస్ తీస్తుంది చూసారా, అసలు ఆమె ధైర్యానికి అయితే మెచ్చుకోవాలి. ఇంకా ఇన్ని తిట్లు తిడుతూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అసలు గ్రేట్ అనుకోవాలి. ఇంకా వేరే వేరే వాళ్ళైతే అసలు నువ్వు మానేసే అని చెప్పి డిఫరెంట్గా మానిపించే వాళ్ళు నిజంగా. ఈ బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు మానుకోండి ప్లీజ్. ఇలాంటి ఇంత కష్టపడితే కానీ కెమెరా వెనకాల ఎంత కష్టపడితే కానీ కెమెరా ముందుకు ఏమంటారు యూట్యూబ్లోకి ఇంత వీడియో మంచిగా అయితే రాదు. ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే అస్సలు పెట్టకండి. నచ్చకపోతే చూడకండి, వీడియోస్ నచ్చకపోతే అస్సలు చూడకండి, అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేగాని సబ్స్క్రైబ్ చేసుకుని పిచ్చి పిచ్చి కామెంట్లు అయితే పెట్టి అందరిని అయితే బాధ పెట్టకండి. ఎవరైనా మనం ఏమంటారు మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ తీస్తున్నామని ఉంటారు కదా, తీస్తూ ఉంటాం కదా. మన రిలేషన్సే, మనకు తెలిసిన వాళ్ళే, మన చుట్టాలే, మన బంధువులు, మన దగ్గర వాళ్ళే ఎలా ఉంటారంటే అసలు తెలియని వాళ్ళైనా మనల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకు ఒక మన వీడియోకి మన కష్టానికి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ అని పెట్టి బాగుంది వీడియో అని ఒక కాంప్లిమెంట్ అయితే ఇస్తారు. కానీ మన వాళ్ళే ఎలా ఉంటారంటే అసలు మన వాళ్ళే మనమంటే గిట్టని వాళ్ళు, లోపల బయటికి బాగానే మాట్లాడతారు, లోపల ఉంటారు చూసినావా కుట్రలు కుతంత్రాలకు పెట్టుకొని ఎలా చేస్తారంటే వీడియో రాగానే ఏమంటారు డిస్లైక్ కొట్టడము, పిచ్చి పిచ్చి కామెంట్ పెట్టడం, వీడియో రాగానే డిస్లైక్ కొట్టడము. లైక్ ఏమవుతుందండి ఒక లైక్ కొడితే ఏమన్నా ఫేమస్ అయ్యి స్టార్లు అయిపోతారా ఏంటి? ఒక లైక్ కొడితే ఒక కష్టానికి ఒక లైక్ కొట్టడానికి ఏంటి ప్రాబ్లం వాళ్ళకైతే? బయటి వాళ్ళైనా లైక్లు కొట్టి సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ అసలు మన సొంత వాళ్ళైతే ఎప్పటికీ నమ్ముకోకూడదండి. ఇలాంటి టైంలోనే మన వాళ్ళు ఎవరు బయటి వాళ్ళు ఎవరు అనేది తెలుస్తుంది. నాకైతే చాలా అయితే చాలా అనుభవం అయింది. ఇంకా వీడియో రాగానే డిస్లైక్లు కొట్టడము, ఈ పిచ్చి పిచ్చి ఇవన్నీ మానేసుకోండి. ఎవరైనా నా వాళ్ళు, నేనంటే గిట్టని వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటారు నాకు తెలిసి, నా వీడియో రాగానే డెఫినెట్గా చూస్తూనే ఉంటారు. పిచ్చి పిచ్చిగా డిస్లైక్లు కొట్టడం మానేసి నీ పని ఏదో నువ్వు చూసుకో అండ్ నా పని ఏదో నేను చూసుకుంటున్నా. అండ్ ఇంకా ఇంట్లో కర్రీ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. టాపిక్ అంతా మాట్లాడేసుకున్నాం కదా, మరి మీ అభిప్రాయం ఏంటో తన మీద అనేది అయితే మనకి కామెంట్ అయితే చేయండి.
నేనైతే తనను చూసి అయితే చాలా మోటివేట్ అయ్యానండి. ఇంకా నా వీడియోస్ కూడా చాలా బాగుంటాయి అని అనుకుంటున్నా. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్లో మంచి మంచి వ్లాగ్స్ అయితే, ఫ్యామిలీ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు నచ్చిన కంటెంట్ అయితే ఇస్తూ ఉంటాను. కామెంట్ అయితే చేయండి. బ్యూటీ టిప్స్ ఇంకా అలాంటివి అయితే చాలా ఎక్కువగానే వస్తుంటాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరి ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్నారో అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఇంట్లో వంట అయితే చేస్తున్నానండి. ఇంకా బావ రొయ్యలు ఇంకా మటన్ అయితే తీసుకొచ్చాడు. రొయ్యలు బెండకాయ పులుసుతో బావ తింటాడండి. ఈ రొయ్యలు బెండకాయ పులుసు నాకు అసలు ఈ రొయ్యల కర్రీయే నచ్చదు. ప్రభాస్ ఏదో ఇంటర్వ్యూలో చూశాడు, ప్రభాస్ వాళ్ళ ఇంట్లో కర్రీ ఇదే అని చెప్పి ఏదో సంథింగ్ చూశాడు. అప్పుడు ఒకసారి ట్రై చేయమని చెప్పాడు. ఒకసారి ట్రై చేసిన ఇంకా అదే కర్రీ వండమని సండే వచ్చిందంటే చాలు రొయ్యలు తీసుకొస్తూనే ఉంటాడు, బెండకాయలు తీసుకొస్తూనే ఉంటాడు. రొయ్యలు బెండకాయలు కలిపి పులుసు అయితే పెడుతూ ఉంటా బావ కోసం అది, మా కోసం అయితే మటను. ఇంకా 2 కర్రీలు అయితే చేశాను. లంచ్ అయితే తినేసినామండి. సారీ అండి, వీడియో అయితే అసలు కరెంటు పోయింది, తినే టైంకే కరెంటు పోయింది, వీడియో తీయలేకపోయినా. ఈవినింగ్ టైం అయింది. ఇంకా బయట కాసేపు వర్షం పడి ఆగిపోయింది. బయట కాసేపు అయితే కూర్చొని ఏమంటారు, బయట కాసేపు ఆడుకుంటున్నారు బాగా నిల్చుంటే, పిల్లలు సైకిల్ అయితే తొక్కుంటున్నారు. ఇంకా డిన్నర్ అయితే చేసి ఏమంటారు రైస్ అయితే పెట్టినా. నేను ఏదో ప్లాన్లో ఉండే పూరి అయితే చపాతీ చేద్దాం అనుకున్నా కానీ చేయలేకపోయినా. ఇంకా రైసే పెట్టేసుకొని ఇంకా తినేస్తున్నాము. ఇంకా బెడ్రూమ్లో కూర్చున్నామండి. ఇరుకు ఇరుకుగా ఉందనుకుంటున్నారు కదా, బెడ్రూమ్లో అయితే కూర్చున్నాము. ల్యాప్టాప్లో ఒక మూవీ అయితే చూస్తున్నాము. కొంచెం బాగా అలవాటులేండి ల్యాప్టాప్లో ఏదైనా కొత్త మూవీ పెట్టుకోవడం చూడడము. ఇంకా బెడ్రూమ్లో కూర్చొని అయితే పిల్లలకైతే అన్నం తినిపిస్తూ ఇంకా నేను కూడా తినేస్తూ మూవీ అయితే చూస్తున్నా. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.